ఇక నంద్యాల విజయ మిల్క్ డైరీ ఎన్నికల విధులు నిర్వహించేందుకు వెళ్తున్న ఇద్దరు ఉద్యోగులను గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారు. ఈ ఘటనపై ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే బ్రిజేంద్ర రెడ్డి ఫైర్ అయ్యారు. ఆళ్లగడ్డ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోందని విమర్శించారు. చిన్న స్థాయి ఉద్యోగులను ప్రత్యర్థులు టార్గెట్ చేయడం దారుణమన్నారు.
ప్రెసిడెంట్ ఎలక్షన్లు మొదలయ్యాయి. ఆ ఎలక్షన్లో భాగంగా ఈరోజు కొన్ని గ్రామాలకు వెళ్ళాల్సిన అధికారులు వెళ్ళలే వెళ్ళలేదు.
ఈరోజు
దాంట్లో ఏదైతే ఒక అధికారి నగర్లపాడుకి ఇంకా వేరే ఇతరుల ఊరికి వెళ్ళాల్సిన అతను ఉన్నాడో అతన్ని పొద్దున కొద్దిమంది ఆళ్ళగడ్డలో టిఫిన్ చేస్తుంటే బలవంతంగా తీసుకెళ్లారని చెప్పి తెలియడంతో ఆ విషయమై ఈరోజు స్టేషన్కి వచ్చి ఎస్సీఐ గారికి కంప్లైంట్ చేద్దామని రావడం జరిగింది.
కిందికి నా దానికి అడ్డు అవుతుంది.
ఇప్పుడే ఆ అధికారి నంద్యాలలో తన ఇంటికి చేరాడని ఫోన్ రావడం జరిగింది. పొద్దుటి నుంచి కూడా అతని ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండడం వల్ల మేము రావడం జరిగింది. ఇప్పుడు మాట్లాడడం జరిగింది. అతను కొద్దిసేపట్లో ఇక్కడికి వచ్చి ఏం జరిగింది, ఎట్లా జరిగింది మొత్తం కూడా విషయం అంతా కూడా క్లియర్గా చెప్తా అన్నాడు. కానీ ఇది ఎంతైనా అందరికీ తెలుసు, ఇది చాలా బాధాకరమైన విషయము ఇలా చెప్పడం అనేది. ఎందుకంటే ఒక సామాన్య డైరీ ఎలక్షన్ ని కూడా జరగకుండా ఏ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారో అందరికీ కూడా తెలుస్తూ ఉంది. ఇప్పుడు కేవలం ఎంప్లాయీస్ వాళ్ళు, చిన్న స్థాయి ఎంప్లాయీస్ వాళ్ళ స్థాయి ఎంత అనేది కూడా అందరికీ తెలుసు. అలాంటి ఎంప్లాయీస్ మీద బలప్రయోగం చేసి ఏదో సాధించామని అనుకుంటున్నారు. కానీ మేము చట్ట ప్రకారం వెళ్తాము, కోర్టులను ఆశ్రయిస్తాము. ఆ డైరీ వచ్చేసి రైతుల కోసం పెట్టింది. ఆ రైతుల కోసమే ఆ రోజు ఇది గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ మారితే ఆ గవర్నమెంట్ చైర్మన్ ని మారుస్తూ దాన్ని ఇది చేస్తున్నారని దానిని మ్యాక్స్ చట్టం కింద ఆ రోజు ఇదే తెలుగుదేశానికి సంబంధించిన గవర్నమెంట్ లోనే దీన్ని మ్యాక్స్ చట్టాల కింద తీసుకురావడం జరిగింది.